ఎదిగినవు, తాటి ఎత్తు పెరిగినవు. అదేవిధంగా ఎమ్మెల్యేగా నీకు ఉన్నటువంటి ఇక్కడ ప్రజలు ఒక అవకాశం ఇచ్చిండ్రు. ఎమ్మెల్యేగా ఇవాళ హోందాగా గౌరవప్రదంగా ఉండేటువంటి ఒక వ్యక్తి అక్కెరానటువంటి ఒక వ్యాఖ్యలు వార్తలలో నిలవడం కోసం ఇవాళ మంత్రి గారి మీద మాట్లాడితే నేను వార్తల్లో నిలిచిపోతా, హైలైట్ అయిపోతా అనేటువంటి ఒక దురహంకారంతో ఈ బీసీ బిడ్డ అయినటువంటి ఒక పొన్నం ప్రభాకర్ మీద ఈ దిక్కుమాలిన వ్యాఖ్యలు చేస్తే బాగుంటుంది బిడ్డ, ఖబర్దార్ అని చెప్తున్నాం. ఒకసారి ఆలోచన చేయాలి రాష్ట్ర ప్రజలు కూడా. ఫ్లై యాష్ అనేది ఎన్టీపీసీ నుంచి ఖమ్మం వరకు హైవేల కోసం ట్రాన్స్పోర్ట్ చేయబడేటువంటి ఒక బూడిద. ఇది కేవలం ట్రాన్స్పోర్ట్కి సంబంధించినటువంటి ఒక టెండర్ మాత్రమే పిలుస్తారు. ఈ బూడిదను ఉచితంగా నేషనల్ హైవేకి సప్లై చేస్తారు. ఇది కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది. గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఈ యొక్క టెండర్లు జరిగినటువంటి ఒక ప్రక్రియ. ఇప్పుడు ఏదో ట్రాన్స్పోర్ట్లో ఈయన పట్టుకోవడానికంటే ముందే ఇవాళ ట్రాన్స్పోర్టు అధికారులు పట్టుకొని వాళ్ళకు ఫైన్ వేసినటువంటి ఒక సందర్భం ముందు నేను తెలుసుకోవాలి. నేనేదో కొండను తవ్వి ఎలుకను పట్టినటువంటి ఒక విధంగా ఇవాళ ఒక రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక బీసీ ముఖ్యమంత్రి మీద అవాకులు చెవాకులు పేలితే నేను హైలైట్ అయిపోతా అనేటువంటి ఒక దురహంకార భావన మానుకోవాలని నేను చెప్తున్నాం. ఎక్కడ కూడా ఒక్క రూపాయి అవినీతి లేదు. గతంలో ఇవ్వబడినటువంటి ఒక టెండర్లు సజావుగా సాగుతున్నాయి. ఓవర్లోడ్ అయితే ఖచ్చితంగా ఆర్టీఏ అధికారులు పట్టుకుంటారు, వాళ్ళకు ఫైన్ ఇస్తారు, అది వాళ్ళ డ్యూటీ. ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు నిక్కచ్చిగా ఎక్కడ కూడా ట్రాన్స్పరెంట్గా ఇవాళ ప్రభుత్వ పథకాలు కానీ, ప్రభుత్వ పాలన కానీ, ప్రజాపాలన కొనసాగించినటువంటి ఒక దరిమిల ఈ దిక్కుమాలినటువంటి ఒక నిరాధారమైనటువంటి ఒక వ్యాఖ్యలు చేయడం సరైనది కాదని చెప్పి ఈ యొక్క సందర్భంగా పాడి కౌశిక్ రెడ్డిని మేము హెచ్చరిస్తున్నాం. నీ యొక్క తీరు మార్చుకో, నీ యొక్క పద్ధతి మార్చుకో, లేకుంటే మాత్రం రాష్ట్రంలో ఉండేటువంటి యొక్క భోజన యావత్తు భోజన సమాజం అంతా కూడా నిన్ను చీకొడతారు. రేపు రాబోయే కాలంలో నేను ఎక్కడ కూడా నిలువ నీడ లేకుండా చేస్తానని చెప్పి ఒక సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, పాడి కౌశిక్ రెడ్డి, పాడి కౌశిక్ రెడ్డి, పాడి కౌశిక్ రెడ్డి, ఖబర్దార్ పాడి కౌశిక్ రెడ్డి, ఖబర్దార్ పాడి కౌశిక్ రెడ్డి, మంత్రి పొన్నంపై అనుచిత వ్యాఖ్యలు చేసిన పాడి కౌశిక్ రెడ్డి, పాడి కౌశిక్ రెడ్డి,
జై జై బీసీ. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. Down, down. Down, down. Down, down. ఖబర్దార్, ఖబర్దార్. ఖబర్దార్, ఖబర్దార్. ఖబర్దార్, ఖబర్దార్. ఖబర్దార్, ఖబర్దార్.
ఓర్వలేక పాడి కౌశిక్ రెడ్డి అనుచితమైన వ్యాఖ్యలు చేయడం సరైనది కాదు. ఈ యొక్క సందర్భంగా నిరాధారమైనటువంటి యొక్క వ్యాఖ్యలు చేసినటువంటి యొక్క పాడి కౌశిక్ రెడ్డికి మేము బీసీ సంక్షేమ సంఘాల నుంచి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, నువ్వు బేషరతుగా క్షమాపణ చెప్పాలి. లేకపోతే మాత్రం ఈ కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి, తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి యొక్క బీసీ సంఘాలు నిన్ను ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించాయి. ఒకసారి నీ చరిత్రను తెలుసుకో. నీ చరిత్ర ఏందో హుజూరాబాద్ ప్రజలకు తెలుసు. మొన్న ఎన్నికల్లో కూడా నువ్వు బ్లాక్మెయిల్ చేసి ఓటు వేసి గెలవకపోతే నా శవయాత్ర చూస్తానని చెప్పి ప్రజలని మానసికంగా బ్లాక్మెయిల్ చేసి గెలిచినటువంటి ఒక వ్యక్తివి. నీ గత చరిత్ర చూస్తే తెలుస్తుంది. ఉద్యోగాల పేరిట నువ్వు చేసినటువంటి ఒక అక్రమాలు, కోకొల్లలు. ఇవాళ ఈ ఒక్క అంశమే కాదు, గతంలో కూడా బీసీకి సంబంధించినటువంటి ఒక ముదిరాజు విలేకరిని కూడా నువ్వు కొట్టినటువంటి ఒక సందర్భం, కులం పేరుతోటి దూషించినటువంటి ఒక సందర్భం. నీకు ఇప్పటికైనా. నా పేరు గీకురు రవీందర్, జెడ్పీ ఫ్లోర్ లీడర్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు. పాత్రికేయ సమావేశం చేసినటువంటి మా జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, మండల స్థాయి బీసీ సంక్షేమ సంఘం నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. గత 4-5 రోజుల క్రితం హుజూరాబాద్ శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి గారు మంత్రి పొన్నం ప్రభాకర్పై అనుచితమైన వ్యాఖ్యలు చేసి ఫ్లై యాష్లో 100 కోట్ల కుంభకోణం చేసిందని చెప్పి నిరాధారమైనటువంటి ఒక వ్యాఖ్యలు చేసినటువంటి ఒక సందర్భంగా పాడి కౌశిక్ రెడ్డి గారి యొక్క మాటలను మేము, అతను చేసిన వ్యాఖ్యలను పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. బీసీకి సంబంధించినటువంటి ఒక మంత్రి, బడుగు బలహీన వర్గాల నాయకుడు, గత రాజకీయ చరిత్రలో ఎక్కడ కూడా మచ్చలేనటువంటి అవినీతికి అన్యాయాలకు తావు లేకుండా నిజాయితీగా ఇవాళ తెలంగాణ
ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడడం, గత 6 నెలల కింద కూడా మా యొక్క బహుజనుల బిడ్డ పైన ఇష్టం వచ్చిన దాడులు చేసినావు, ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడినావు. నీకు కూడా తగిన బుద్ధి చెప్పిర్రు. ఆ బుద్ధి నీకు ఇంకా కూడా వస్తలేదు. ఇంకా కూడా మా ఎన్ఎస్యుఐ నుంచి మొదలుకొని, చిన్న పదవి నుంచి మొదలుకొని పార్లమెంటులో అందరి పెద్ద మనుషుల పార్లమెంట్ సభలో అందరికంటే కన్వీనర్గా ఉన్నటువంటి మా యొక్క ఇప్పుడున్న స్థానిక మంత్రి గారు ఆ యొక్క పొన్నం ప్రభాకర్ పై అనుచిత వ్యాఖ్యలు చేయడం నీకు తగదు. అదేవిధంగా నీకు బీసీలు అంటే పుల్లలతో సమానం అంటావా? బిడ్డ, నీ అంతు చూద్దాం, నిన్ను ఎక్కడ కూడా తిరగనీయం. నీ జాగిర్ అనుకుంటున్నావా? ఓట్లు వేసేది మేము, సీటు నీదా? నువ్వు నీ సంగతి ఏందో చూద్దాం. గెలవకపోతే నీ యొక్క కుటుంబ సభ్యులతో ఆత్మహత్య చేసుకుంటాను. సిగ్గు లేదా నీకు?
అట్లా అని ఏదో అంత మన్నించి మా యొక్క బహుజనులు ఓటేశారు నీకు, దాన్ని కాపాడుకో. ఇంకా కూడా ఇలాగే ఇంకా వ్యవహారం చేస్తే నిన్ను ఏ విధంగా చేస్తామో, నీకు ఎట్లా ఓట్లు ఎత్తారో, రాజ్యాధికారం మాది, ఓట్లు మావి.